ప్రభావతి క్లాసికల్ డ్యాన్స్ దగ్గరకైతే ఎవ్వరూ రారు. ఎవరూ రాకపోయేసరికి అక్కడ ప్రభావతి ఒక్కదాయే ఉండటంతో అక్కడికి వచ్చిన ఈగల్ని దోమల్ని కొట్టుకుంటూ ఉంటుంది. అది చూసి కామాక్షి అయితే ఏంటి వదిన ఈగలు కొట్టుకుంటున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ప్రభావతి అయితే ఏం చేయను, ఇవి వచ్చి నన్ను చంపుతున్నాయి, నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో బాలు మీనా అక్కడికి గజ్జెలు పట్టుకుని వస్తారు. ఇక అది చూసి ప్రభావతి అయితే ఏంటిది అని చెప్పి అంటుంది. ఏంటి అమ్మగారు, ఇదిగోండి గురువుగారు, మాకు మా భార్య కంట భరతనాట్యం నేర్పించండి అని చెప్పి అక్కడ ఉన్న బాలు అంటూ ఉంటాడు. దాంతో ప్రభావతి అయితే ఏంటి నాటకాలు ఆడుతున్నారా, చూడు కామాక్షి వీళ్ళు నన్ను ఎగతాళి చేయడానికే వచ్చారు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న మీనా అయితే లేదు, మేము నిజంగానే నేర్చుకోవడానికి వచ్చాను గురువుగారు, మీరు మాకు భరతనాట్యం నేర్పించండి అని చెప్పి అక్కడ ఉన్న మీనా అడుగుతూ ఉంటుంది. దాంతో ప్రభావతి అయితే ఏంటి భరతనాట్యం నేర్చుకోవడం అంటే ఇంట్లో కూర్చుని గరిటె తిప్పేయడం అనుకుంటున్నావా, అది అంత ఆషామాషా కాదు, నీకు అస్సలు చేత కాదులే అది అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాట వినగానే మీనా అయితే పర్వాలేదు గురువుగారు, మేము నేర్చుకుంటాం, దయచేసి మాకు నేర్పించండి గురువుగారు ప్లీజ్ అంటూ మీనా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అది చూసి ప్రభావతి అయితే ఏంటి నువ్వు నిజంగానే నేర్చుకుంటావా, నేను చెప్పినట్లుగా చెయ్యగలవా అని చెప్పి అంటుంది. చెయ్యగలను గురువుగారు అని చెప్పి మీనా అంటుంది. ఇక అక్కడ ఉన్న బాలు అయితే దయచేసి కాదనకండి గురువుగారు, మాకు నాట్యం నేర్పించండి అని చెప్పి బాలు అడుగుతూ ఉంటాడు. దాంతో ప్రభావతి ఒప్పుకుంటుంది. ఇక ప్రభావతి అయితే నేను ఎలా చేస్తానో నువ్వు కూడా అలానే చెయ్యి అని చెప్పి ప్రభావతి గాళ్ళకు గజ్జెలు కట్టుకొని భరతనాట్యం చేస్తూ ఉంటుంది. అలా ప్రభావతి చేస్తూ ఉండగా అది చూసి మీనా కూడా నాట్యం చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న బాలు కామాక్షి వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. అలా ప్రభావతి అయితే మీనాకి క్లాసికల్ డ్యాన్స్ అయితే నేర్పిస్తూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న మీనా అలాగే బాలు వాళ్ళిద్దరూ సంతోషిస్తారు.